హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సొరకాయ పులగూర చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలంటే నా స్టైల్లో సొరకాయ కడుక్కొని బాగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాతకు టమోటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ అన్నీ రెడీ చేసుకున్నా. పసుపు, జీలకర్ర, సోపు అన్నీ పెట్టుకున్నా. తిరబాత గింజలు అయ్యి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాతకు దబరా పొయ్యి మీద పెట్టేసి స్టవ్ వెలిగించి దబరా పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసినాను. ఇప్పుడు సోపు, తిరబాత గింజలు, జీలకర్ర అనేది ఆయిల్లో వేస్తున్నాను వేయించుకోవడానికి. పక్కన అవి జొన్న దోశలు అండి, జొన్న దోశలు వేసినాను పొద్దున్నే. కానీ తర్వాత ఏగిపో వచ్చింది, అవి సోపు అన్నీ వేగిపో వచ్చాయి కాబట్టి ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఒట్టిమిరపకాయని వేసేసి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. కలుపుకొనేసి దాంట్లోనే పచ్చిమిరపకాయ కూడా వేసుకుంటాను. పచ్చిమిరపకాయ కూడా పచ్చివాసన అనేది పోయి బాగా వేగిందంటే కూర అనేది చాలా రుచిగా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది నా స్టైల్లో ఎవరు అందరికీ తెలుసు, కాకపోతే ఎవరు వాళ్ళ అలవాటుతో వాళ్ళు చేసుకుంటారు వంటలు అవి. ఇది నా అలవాటుతో నేను చేసుకుంటున్నాను. సగం బడ వేగిపోవచ్చినాక పచ్చిమిరపకాయ అనేది వేసినాను. నా వీడియోలు తిరగలేదండి, కొంచెం తిప్పండి. సబ్స్క్రైబర్లు పెరగడంలా సబ్స్క్రైబర్లు చేసుకోండి ఫ్రెండ్స్. నేను సాధ్యమైనంత వరకు మంచి వంటలే చేస్తున్నానే అనుకుంటున్నాను. టమోటాలు, ఉప్పు, పసుపు వేసేసి తిరగబాత అనేది వేగిపోయింది. తిరగబాతలన్నీ వేసుకున్నాము. టమోటాలు అవి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే పసుపు, ఉప్పు అన్నీ ఉన్నాయి కాబట్టి తిరగబాత అనేది బాగా కలుపుకోవాలి. కాబట్టి బాగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసినామంటే అవి తొందరగా అనేది మెత్తబడిపోతాయి. మెత్తబడిపోయినాక మనం సొరకాయ ముక్కలు అనేది వేసేసుకున్నామంటే సొరకాయ పులుపు అనేది తగలకుండా వెంటనే వాటితో పాటు ఉడికిపోతుంది. చింతపండు కూడా వేసుకోవాలి, కాకపోతే ఇప్పుడే వేసుకోవద్దు. చింతపండు తగిలిందంటే తొందరగా అనేది ఉడకదు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మూత అనేది పెట్టుకోవాలి, నీళ్ళు పోయకుండా. చూడండి, సగం బడ ఉడికిపోయింది. ఇంకా ఉడకాలి కాబట్టి దబర అనేది అంటుకుంటుందని కొద్దిగా నీళ్ళు కూడా పోయాలి. ఇప్పుడు నీళ్ళు పోసేసి బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా నేను చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు డ్యూటీలు కూడా లేదు, ఒక నెల నుంచి డ్యూటీలు లేదు. ఒక లంచముండే పిలిపించి వారం చేయించుకుంటుంది. మళ్ళీ ఇప్పుడు కస్టమర్ లేరు, మళ్ళీ ఫోన్ చేస్తానులే అంటుంది. ఇట్లా ఉన్నది పరిస్థితి. పర్మిట్గా పని లేదు వారం నుంచి.
తిరుపతి సొరకాయ అనేది ఉడికిపోవచ్చింది కాబట్టి మీతో మాట్లాడుతూ ఉండగానే చింతపండు కడిగి పెట్టుకున్నాను కొంచెం. ఆ చింతపండు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కాసేపు తర్వాత పప్పు గుత్తితో అట్లా నలుపుకోవాలి. ఎందుకంటే గ్రేవీ టైప్లో గుజ్జుగా వస్తే బాగుంటుంది సంగటి లేకైనా అన్నం లేకైనా. ఇలా నేను తయారు చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, పని లేదు నాకు, డ్యూటీ లేదు, ఏం చేస్తున్నానో నాకే అర్థం కావడంలే. కువైట్లో పని ఒక సంవత్సరం బాగుండదంటే రెండో సంవత్సరం పని లేకుండా పోతుంది. బాగా సెట్ అవుతున్నాను అనుకున్నప్పటికీ ఏదో ఒకటి అయిపోతుంది. ఇలా.